హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy Traditional Kitchen. మరొక రెసిపీతో నేను మీ ముందరికి వచ్చేసండి. అదేనండి stuffed chapati or egg chapati. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. సాఫ్ట్గా తిన్న కొద్దీ తినాలి అనిపించేంత టేస్టీగా ఉంటుందండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ నైట్ డిన్నర్గా కానీ చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. పిల్లలకు ఈ విధంగా తయారు చేసి ఇవ్వడం వల్ల ఒకటికి రెండు తినేస్తారండి. అంత టేస్టీగా ఉండే ఈ ఎగ్ చపాతీని ఎలా తయారు చేయాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీటి గురించి తెలుసుకోబోయే ముందు మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూసి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో వన్ కప్ మైదాను యాడ్ చేసుకుందాము. అలాగే వన్ కప్ గోధుమ పిండిని కూడా యాడ్ చేసుకుందాము. అలాగే టేస్ట్కి సరిపడంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాల్సి ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు అందులో తగినంత వాటర్ యాడ్ చేసి పిండిని చపాతీ పిండిలాగా ముద్దలాగా తడుపుకోవలసి ఉంటుంది. ఈ విధంగా సాఫ్ట్గా తడుపుకున్న తర్వాత ఇప్పుడు two teaspoon oil add చేసుకొని ఒకసారి వీటిని టర్న్ చేసుకొని మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ వరకు వీటిని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఒక త్రీ క్యారెట్స్ తీసుకొని వాటి యొక్క పీల్ తీసివేసి స్లైసెస్గా కట్ చేసుకోవలసి ఉంటుంది. ఈ విధంగా స్లైసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే నాలుగు పచ్చిమిర్చి, తరిగి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే రెండు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అన్నీ రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని అందులో two teaspoons oil add చేసుకొని మనం ముందుగానే తరిగి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే తరిగి పెట్టుకున్న క్యారెట్స్, అలాగే పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ తర్వాత ఒకసారి వీటన్నింటిని కలిపి పావు టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, టేస్ట్కి సరిపడంత సాల్ట్ యాడ్ చేసుకొని వీటన్నింటినీ ఒకసారి బాగా కలుపుకోవాల్సి ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని అందులో త్రీ ఎగ్స్ను బ్రేక్ చేసి అందులో యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం సాల్ట్, అలాగే half teaspoon pepper powder add చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు అందులో మనం ముందుగానే కుక్ చేసి పెట్టుకున్న ఆనియన్ క్యారెట్ మిశ్రమం అందులో యాడ్ చేసి వాటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవలసి ఉంటుంది. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం ముందుగానే నానబెట్టి పెట్టుకున్న గోధుమ పిండిని ఒకసారి చెక్ చేసుకుంటే మనకు చాలా సాఫ్ట్గా తయారై ఉంటుందండి. ఇలా తయారైన వాటిని ఒకసారి బాగా కలిపి మనకు చపాతీకి ఏ విధంగా చిన్న చిన్న ఉండలుగా తీసుకుంటామో అదే విధంగా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగానే రెడీగా పెట్టుకున్న మిశ్రమంలో కొంచెం తరిగి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకుని ఒకసారి వీటన్నిటిని బాగా కలిపి పక్కన పెట్టుకుందాము.
మనం ఉండలుగా చేసి పెట్టుకున్న చపాతీని ఈ విధంగా చేతితో ఒకసారి మసాజ్ చేసుకొని మనం వీటిని చపాతీగా తయారు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా ఆయిల్ అప్లై చేసి వీటిని చపాతీ మాదిరిగా స్ప్రెడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా తయారు చేసుకున్న వాటిలో ఇప్పుడు మనం ముందుగానే రెడీగా పెట్టుకున్న ఆనియన్ క్యారెట్ ఎగ్ మిశ్రమం అనేది ఈ విధంగా చపాతీ మధ్యలో పెట్టివేసి మనం ఫోర్ సైడ్స్ అనేటివి క్లోజ్ చేసుకోవాల్సి ఉంటుందండి. మిశ్రమం అనేది బయటికి రాకుండా ఉండేందుకు వీడియో క్లిప్లో చూపిస్తున్న మాదిరిగా వన్ సైడ్ క్లోజ్ చేసిన తర్వాత మరొక సైడ్ క్లోజ్ చేసి ఈ విధంగా మనం వీటిని స్టఫింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా చేసినప్పుడే మనకు అందులో ఉన్న మిశ్రమం అనేది బయటికి రాకుండా ఉంటుందండి. లేదంటే మిశ్రమం బయటికి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా జాగ్రత్తగా ఫోర్ సైడ్స్ మనం క్లోజ్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మిగిలిన వాటిని కూడా సేమ్ ప్రాసెస్లో చపాతీ మాదిరిగా చేసుకుంటూ మిశ్రమం అనేది స్టఫ్ చేసుకోవాల్సి ఉంటుంది. స్టఫ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఫోర్ సైడ్స్ అనేవి క్లోజ్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే అన్నిటినీ తయారు చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్కు ఆయిల్ అప్లై చేసుకుందామండి. మనం ఇక్కడ డీప్ ఫ్రై చేయట్లేదు, ఆయిల్ అప్లై చేసి వీటిని టర్న్ చేస్తూ వేయించుకుంటున్నాము. ఈ విధంగా ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ముందుగానే రెడీగా పెట్టుకున్న స్టఫ్డ్ చపాతీని పెన్నంపై యాడ్ చేసుకొని ఇలా టర్న్ చేస్తూ మనం వేయించుకోవాల్సి ఉంటుంది. వేయించేటప్పుడు ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. అప్పుడే మనకు లోపల ఉన్న మిశ్రమం అనేది బాగా కుక్ అవుతుంది. సో ఈ విధంగా టూ సైడ్స్ టర్న్ చేసుకుంటూ మనం వేయించుకోవాల్సి ఉంటుంది. ఇవి చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటాయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ నైట్ డిన్నర్గా కానీ ఇలా చేసుకొని తింటే చాలా ఇష్టంగా తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటాయి. అలాగే మిగిలిన వాటిని కూడా సేమ్ ప్రాసెస్లో యాడ్ చేసుకొని టర్న్ చేసుకుంటూ వేయించుకోవలసి ఉంటుంది. పిల్లలకు ఈ విధంగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా పెట్టిన నైట్ డిన్నర్లోకి ఇచ్చిన చాలా ఇష్టంగా తింటారండి. ఒకటికి రెండు లాగించేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి. వీలైతే ఒక్కసారి ఇంటి దగ్గర ఈ మెథడ్లో ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. తినేటప్పుడు కూడా చాలా సాఫ్ట్గా చాలా రుచికరంగా ఉంటాయి. వీలైతే ఒక్కసారి ఇంటి దగ్గర ఈ విధంగా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching my video friends. Thank you, thank you so much.